కోడిగుడ్లతో ఎన్నో రకాలు చేసుకొని తింటాం. ఇప్పటి నుండి గిట్లా ట్రై చేయరి. అదే మన బాయిల్డ్ ఎగ్ ఫ్రై. టేస్ట్ అయితే జబర్దస్త్ ఉంటది. సింపుల్ వేలో చెప్తా. చలో ఇక షురు చేద్దామా? ఒక ఐదు గుడ్లు తీసుకొని ఉప్పు వేసుకొని పదిహేను నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకోరి. తర్వాత పొట్టు తీసేరి.
ఇక్కడి నే పొట్టు తీసిస్తా.
పొట్టు తీసి ఇస్తాను గుడ్లు తిననుకో నీ గు గుండు వాళ్ళు కొడతా అంటున్నా తాత.
రే ఈ గుడ్లేట్రా నించుంటున్నాయి.
ఆ చాలు చాలు ఆడుకుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి చిన్న మమ్మల్ని సైడ్కి తీసి నీకు నచ్చినట్టుగా ముక్కలు కట్ చేసుకోండి. ఇక చూడు, నేనైతే ఇట్లా కట్ చేసుకున్నా. చలో ఇప్పుడు ఒక పాన్ లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడి కాగానే మూడు ఉల్లిగడ్డల్ని కీమా కొట్టేసుకోండి.
డబ్బులు లేవు కదా, మళ్ళా పడుతుంది గొడవైంది, నీ వీడియో ఖరాబ్ చేస్తా.
ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే కీమా కొట్టిన కరివేపాకు, మూడు నుండి నాలుగు green chilli, one teaspoon ginger garlic paste వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కలుపుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, చిల్లీ పౌడర్ మాత్రం ఇన్స్టాల్మెంట్ లో వేసుకోవాలి. అంటే ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, ఇంకొంచెం తర్వాత వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న గుడ్లు కూడా అన్ని వేసుకొని మంచిగా కలుపుకోండి. ఏమన్నా వీడియో ఖరాబ్ చేస్తావా నువ్వు చెప్పేది ఎట్లుందంటే బౌలర్ బ్యాటర్ గొడవ పడి మధ్యలో ఎంపైర్ నెత్తి వాళ్ళు కొట్టినట్టుంది. సర్లే కానీ మళ్ళీ half teaspoon chilli powder, one teaspoon ధనియాల పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, ఇది కసూరి మేతి, కొంతమంది మార్వాడి మేతి అని కూడా అంటారు. దానితో పాటు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే మన బాయిల్డ్ ఎగ్ ఫ్రై రెడీ.